YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఒక జమ్మలమడుగు, ఒక పులివెందుల, మధ్యలో పులులు, ఫైర్ టు ఫైర్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం ఇది ఏ కోణంలో జరుగుతుంది అంటే, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ మధ్య, అటు తర్వాత పులివెందుల వైకాపా నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతూ ఉంది. ఇరువురు కూడా పులులు అనే మాట ఇడిచిపెట్టి మాటల పులులు అయ్యారు. ఒకరి మీద ఒకరు మాటలను రువ్వుకుంటూ ఉన్నారు. ఒకరి మీద ఒకరు మాటల యుద్ధాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఆ మాటలు ఎటు వెళ్తున్నాయో, ఏ రాజకీయం వెళ్తున్నాయో అర్థం కాలేదు. కానీ ఇటీవల కాలంలో జెడ్పీటీసీ ఎన్నికల నుంచి, జెడ్పీటీసీ ఎన్నికల్లో విజయడంక మారెడ్డి లతారెడ్డి మ్రోగించిందో అప్పటి నుంచి ఉరుములు మెరుపులు దాడులు వైకాపా నేతలు ఎవరి మీద అంటే ఆదినారాయణ రెడ్డి మీద. ఆదినారాయణ రెడ్డి కూడా జెడ్పీటీసీ ఎన్నికల్లో విజయం సాధించడం పట్ల ఈయన కూడా ఉరుములు మెరుపులు వైసీపీ నేతలపై దూకుడు మాటలను ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఇరువురి మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి. ఒకరు వైసీపీ పులులు, మీ చేత ఏమి కాదు, నేను వచ్చే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో విజయం సాధిస్తాం అని ఆదినారాయణ రెడ్డి ఛాలెంజ్ విసరడం, ఆ ఛాలెంజ్కి వీళ్ళు తీసుకోవడం, ఆదినారాయణ రెడ్డి మాటలు మాట్లాడిన మాటలకు వీళ్ళు కౌంటర్లు ఇవ్వడం, గత వారం నుంచి ఇదే తతంగం జరుగుతూ ఉంది. ఒకవైపు ఎంపీ అవినాష్ రెడ్డి ఆదినారాయణ రెడ్డిపై గతంలో విరుచుకుపడ్డాడు. సతీష్ రెడ్డి ఇప్పటికి కూడా ఆదినారాయణ రెడ్డిపై ప్రెస్ మీట్లు పెట్టినప్పుడల్లా విరుచుకుపడుతూ ఉన్నాడు. తర్వాత పులివెందుల మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ అయితేనేమి, ఆ తర్వాత ఇతర నేతలు అయితేనేమి ఆదినారాయణ రెడ్డి మాటల మీద కౌంటర్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత ఛాలెంజ్లు, ఆ తర్వాత మాటల పులులు, మాటల యుద్ధాలు అనే జమ్మలమడుగు పులివెందుల రాజకీయం ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా చూడండి ఈ వీడియోలో మాటల పులులు ఏ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారో అన్నదే నా చిన్న వీడియో. చూడండి ఈ వీడియోలో మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య.
బాబు నన్ను పట్టించుకోవడం ఏంది? మేము యూనిట్లు ఉన్నాము. వాళ్ళు ఏదో డొక్కు క్వశ్చన్లు ఇచ్చే మా జమ్మలమడుగులో జరిగిన అన్ని పనులు వాళ్ళ కుప్పం కంటే ఎక్కువ జరుగుతుంటే నన్ను పట్టించుకోకపోవడం ఏంది? నన్ను ఏంది పట్టించుకోవడం అంటే గ్రీసా పట్టించుకోవడం అనేది? మేమందరం ఒకటి కాబట్టి జగన్కు పప్పులు ఉడకవు కాబట్టి ఇది ఏందో ఆరోపణ. మేము చంద్రబాబు నాయుడు గారు ఉండ ఆయన కోసమే నేను బై ఎలక్షన్ జరిపినది, అత్యధిక మెజార్టీ చూపించినా నేను ప్రత్యేకంగా తీసుకున్నాను. నేను నిన్న మొన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చిన అవినాష్ నన్ను ఏదో అన్నాడు, ఏదో ఆదినారాయణ రెడ్డి సోది నారాయణ రెడ్డి ఆయనకు స్వయం పట్టిందని. నాకు స్వయం పట్టలే, చెక్కు పెడతా అంట మీకు. మీరు సున్నితమైన పులివెందుల వాసులను నాశనం చేసి పెట్టారు మీ పులి పాత్రలతో. మీ పులులకు కూరలు పీకుతామట వయసు పులులకు. ఏంది నాకేంది Chandrababu Naidu very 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 important ఇచ్చేది వాస్తవం. ఏం తెలుసు వాళ్ళ సోది మాటలు, వాళ్ళ సోది, నేను సూది చెప్తా అట. ఆదినాడు మీ వాళ్ళకు చెప్పండి, ఎవరో నీకు చెప్పిన వాళ్ళకు నాకు ఇంపార్టెంట్ ఎక్కువైందని ఏడుచాను, తక్కువైందని కాదు, నాకు ఎక్కువైందని వాళ్ళు ఏడుచాను.
నిజంగా హాస్యాస్పదం. మమ్మల్ని విమర్శించే అర్హత ఏ ఒక్క శాతం కూడా మీకు లేదు. ఎందుకు లేదంటే మీరు ఏ పార్టీ అధికారం లేకుంటే ఆ పార్టీ లేకపోతారు. ఊసరవెల్లి కూడా మిమ్మల్ని చూసి చాలా సిగ్గుపడతా ఉంది, మనుషులలో నాకంటే ఇన్ని రంగులు మార్చే వాళ్ళు ఉన్నారా అని. అసలు నీ మీద ఒక ప్రెస్ మీట్ మేము ఇస్తే కౌంటర్గా పులివెందుల్లో మాకు ఇచ్చే కౌంటర్గా కూడా మీ పార్టీ వాళ్ళు లేరు. అది కూడా మళ్ళా తెలుగుదేశం వల్ల ఇలా మా ప్రజల మీద, పులివెందుల ప్రాంత ప్రజల మీద చాలా అవహేళనగా మాట్లాడుతూ ఉన్నాం. సమయం సందర్భం వచ్చినప్పుడు మేము పులులమో పిల్లులమో కూడా నీకు అర్థమయ్యే విధంగా కూడా చెప్తాం. చాలా హీనంగా మాట్లాడుతున్నావు మా మీద. నువ్వు సూది అయితే మేము ఆకురాయి అవుతాం. ఏంటి మాకు సాన పట్టడమే కాదు, దాన్ని మొద్దు మార్చడం కూడా బాగా తెలుసు మాకు. చాలా ఓపికతో ఉన్నామని నువ్వు పదే పదే మమ్మల్ని రెచ్చగొట్టడం ఇది మంచి పద్ధతి కాదు. సూది వచ్చి ఆకు మీద పడినా, ఆకు వచ్చి సూది మీద పడినా ఎవరికి బొక్క? ఆకుకే బొక్క.
ఈ లాజిక్ మీరు బాగా మతికి పెట్టుకోవాలి. ఏదున్నా కూడా సిద్ధాంతపరంగా నువ్వు విమర్శించు, ఒప్పుకుంటాం. మేము కూడా సిద్ధాంతపరంగానే నిన్ను విమర్శిస్తాం. అనవసరంగా అడ్డగోలుగా మాట్లాడితే మేము కూడా అడ్డగోలుగానే మాట్లాడతాం. భారతమ్మ మీద లేనిపోని అవాకులు చవాకులు మాట్లాడటం ఇది పద్ధతి కాదు. దమ్ము ధైర్యం ఉంటే ప్రజాక్షేత్రంలోకి రావాలా, ప్రజలతో ఓట్లు వేయించుకోవాలా, గెలవాలా. మీ కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అధికారంలోకి వచ్చింది అనేది ఈరోజు మొత్తం భారతదేశం అంతా తెలుస్తూ ఉంది. నిన్న కాక మొన్న బీహార్ ఎలక్షన్ కూడా దానికి అద్దం పడతా ఉంది. మొత్తం ఎంటైర్ భారతదేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసిన ఘనత భాజపాకే దక్కుతుంది. ఈ అంత ఆషామాషిగా ఉండదు. ఒక్కసారిగా విప్లవం అనేది వస్తుంది భారతదేశంలో. మీరు ఖచ్చితంగా శిక్షించబడతారు ప్రజాక్షేత్రంలో. ఈవీఎంలను ఏ విధంగా మీరు మేనేజ్ చేశారో చిన్న పిల్లోడికి కూడా అర్థమవుతా ఉంది. ఏ పార్టీకి ఎన్ని శాతం ఓట్లు వచ్చినాయి, ఎన్ని శాతం సీట్లు వచ్చినాయి, ఎన్ని సీట్లు వచ్చినాయి అనేది పర్టికులర్గా ఈ మధ్య జరిగిన అన్ని రాష్ట్ర ఎలక్షన్స్లో కూడా బయటపడతా ఉంది. ఇదే విధంగా ఉండదు ఎప్పుడు కూడా. ఏదో ఒక రోజు విద్యావంతులు చైతన్యవంతులు అవుతారు. ప్రజలందరూ కూడా మిమ్మల్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేవారు మిమ్మల్ని అందరినీ కూడా భారతదేశంలో ఎంటబడి కొడతారనేది అది జరగబోయే నగ్న సత్యం. అది భారతదేశము ఒక సెక్యులర్ కంట్రీ. ఇక్కడ ప్రజాస్వామ్యానికి ఎంతో విలువ ఉంది. ఈ భారతదేశంలో ఉన్నంత సెక్యులరిజం ఏ దేశంలోనూ కూడా లేదు. మీరు రాజద్రోహం కింద ఖచ్చితంగా కేసు నమోదు చేసే సమయం ఆసన్నమవుతుంది. మీరు శిక్ష అనుభవించడానికి కూడా సిద్ధంగా ఉండమని ఈ పత్రికాముఖంగా నేను పాత్రికేయుల పరంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.